భారత్ అలాగే ఆస్ట్రేలియా జట్ల మధ్య 5 మ్యాచ్ల T20 series అనేది మొదటి మ్యాచ్ వర్షార్పణం అయిపోయినప్పటికీ మ్యాచ్ తొలి మ్యాచ్లోనే, అంటే ఈ సిరీస్ తొలి మ్యాచ్లోనే భారత T20 captain Suryakumar Yadav T20 అంతర్జాతీయ క్రికెట్లో ఓ ఘనత సాధించాడు. అతను ప్రత్యేక జాబితాలో స్థానం సంపాదించాడు. ప్రపంచంలో ఇంతకు ముందు కేవలం నలుగురు ఆటగాళ్లు మాత్రమే సాధించిన ఘనత సూర్యకుమార్ యాదవ్ సాధించాడు. అతను రోహిత్ శర్మను కూడా అధిగమించేశాడు. భారత T20 captain Suryakumar Yadav తన T20 కెరియర్లో 150 సిక్స్లు బాదాడు. అంటే ఒకే ఒక సిక్స్ ద్వారా ఈ క్లబ్లోకి చేరిపోయాడు అనమాట. ఈ మైల్ రాయిని చేరుకున్న ప్రపంచంలోని 5వ బ్యాట్స్మెన్గా నిలిచాడు. ఇక ఆస్ట్రేలియాతో జరిగిన T20 సిరీస్లోని మొదటి మ్యాచ్లో 2 భారీ సిక్స్లు బాదడం ద్వారా అతను ఈ ఘనత సాధించాడు. సూర్యకుమార్ సాధించిన అత్యంత ముఖ్యమైన అంశం ఏంటంటే T20లలో 150 సిక్సర్లు బాదిన భారత జట్టు తరఫున రెండవ ఆటగాడిగా నిలిచాడు. అతని కంటే ముందు ఆ ఘనతను భారత కెప్టెన్ రోహిత్ శర్మ సాధించగా ఇప్పుడు ఈ ఇన్నింగ్స్ రూపంలో సూర్య రోహిత్ని కూడా అధిగమించాడు. రోహిత్ ఈ మైల్ రాయిని 111 ఇన్నింగ్స్లో సాధించగా సూర్య కేవలం 86 ఇన్నింగ్స్లోనే సాధించాడు. దీంతో భారత జట్టు తరఫున 150 T20 సిక్సర్లు కొట్టిన అత్యంత వేగవంతమైన బ్యాట్స్మెన్గా కూడా క్రికెట్ ప్రపంచంలోనే కాకుండా T20 ప్రపంచంలో కూడా రారాజుగా నిలిచాడు. అయితే ఇక యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్కు చెందిన మహమ్మద్ వాసిం పేరిట ఉంది ఈ అత్యంత వేగవంతమైన T20 sixer record. అతను కేవలం 66 ఇన్నింగ్స్లోనే 150 సిక్సర్లు కొట్టాడు. సూర్యకుమార్ యాదవ్ తర్వాత స్థానంలో ఉన్నాడు. న్యూజిలాండ్కు చెందిన మార్టిన్ గప్టిల్ 101 ఇన్నింగ్స్లో, రోహిత్ 111 ఇన్నింగ్స్లో, ఇంగ్లాండ్కు చెందిన జోస్ బట్లర్ 120 ఇన్నింగ్స్లో ఈ ఘనతను సాధించారు. అంతేకాకుండా పూర్తి సభ్య జట్లలో సూర్య 150 సిక్స్లు కొట్టిన అత్యంత వేగవంతమైన బ్యాట్స్మెన్గా నిలిచాడు.